శ్రీలత తన ప్లాన్ని అమలు చేయడం కోసం రామలక్ష్మి అక్కడే ఉంటే తన పని కాదు అని రామలక్ష్మిని పూజ అనే పేరుతో ఇంటికి రప్పించేలా చేస్తుంది. సీతాకాంత్కు ఫోన్ చేసి మీ మంచి కోసం నేను పూజ చేయిస్తున్నాను, అది ఉదయం చెప్పడం మర్చిపోయాను సీత, రామలక్ష్మిని ఉన్న పళంగా అక్కడి నుంచి ఇక్కడికి పంపించు అన్నట్టు చెప్తూ ఉంటుంది. రామలక్ష్మికేమో డౌట్ల మీద డౌట్లు, ఏంటో ఇదంతా కావాలనే ఆడుతున్నది నాటకంలాగా అనిపిస్తుంది అని. ఇక సీతాకాంత్ చెప్తే వెళ్లకుండా ఉండదు కదా, తప్పదు కదా, ఇక వెళ్తుంది. ఇక అమ్మవారి పూజ కోసం అన్నట్టు అన్నీ సిద్ధం చేయించుంటుంది శ్రీలత. సిరి ఉండి ఏంటమ్మా ఇంత సడన్గా పూజ అంటున్నావు అని అన్నా కూడా ఇది అవసరమైన పూజలే అన్నట్టు చెప్తూ ఉంటుంది. రామలక్ష్మితోనే చేయిస్తాను, ఇంటి పెద్ద కోడలతోనే చేయిస్తాను, నేను మొక్కుకున్నాను అన్నట్టు చెప్పడంతో మంచి జరుగుతుంది అంటే వదినైనా ఎందుకు కాదంటుందమ్మా అని సిరి కూడా చెప్తుంది. అయితే మాణిక్యంకి అన్నీ చెప్పేసి వెళ్ళుంటుంది రామలక్ష్మి, నాన్న ఒక కంట కనిపెడుతూనే ఉండు ఆ నమిత విషయంలో అని. అయితే నమితని దూరం చేద్దామని మాట్లాడితే సీతాకాంత్ దగ్గరికి వెళ్ళిపోతుందని మాణిక్యం ప్రయత్నిస్తూ ఉంటే కానీ వినిపించుకోడు సీతాకాంత్. నీకెందుకు నువ్వు వెళ్ళు అన్నట్టు చెప్తాడు. అయితే ఈ అమ్మాయి వెళ్ళి సీతాకాంత్ని కాన్ఫరెన్స్ రూమ్కి రండి సార్, పర్సనల్గా మాట్లాడాలి, చాలా ప్రాబ్లంలో ఉన్నాను అన్నట్టు చెప్తుంది. వెళ్ళి మా ఆయన ఇక్కడ కొట్టాడు అక్కడ కొట్టాడని మెడ మీద చేతుల మీద మొత్తం చూపిస్తుంది. అయ్యో ఆడపిల్ల అన్నట్టు చాలా బాధపడతాడు. ఒక అబ్బాయి ఇంత కిరాతకంగా కొడతాడా, ఇంత హింసిస్తాడా అన్నట్టుగా. ఒక్కసారిగా ఈ నమిత ఏం చేస్తుందంటే సీతాకాంత్ గుండెల మీద వాలిపోయి నాతో 7 అడుగులు వేస్తారా, నన్ను మీ జీవితంలో ఉండనిస్తారా అని చెప్పగా నువ్వు ఒక్కసారిగా నమిత అంటూ పెద్దగా కేకలు వేస్తూ వెనక్కి నెట్టేస్తాడు సీతాకాంత్ నమితని. ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని, ఆడపిల్లని కామ్గా ఉండిపోతున్నాను, లేదంటే నా స్టైల్లో నీకు బుద్ధి చెప్పుండేవాడిని అంటూ విరుచుకుపడతాడు నమిత మీద. నమిత చేసిన ఆ